ఫస్ట్ టైం యూపీఎస్సీకి tuitions only in Tirumala I A S institute, Chaitanyapuri. Call చేసి ఇప్పుడే జాయిన్ అవ్వండి.
Tunnel boring machine అంటే ఏంటి? ఎస్ఎల్బీసీలో ప్రమాదం జరిగినప్పటి నుంచి ఈ పేరు పదే పదే వినిపిస్తోంది. ఇప్పుడు ప్రమాదంలో ఇరుక్కుపోయిన ఎనిమిది మంది కార్మికులు కూడా ఈ టన్నెల్ బోరింగ్ మిషన్లోనే ఉన్నారా? మిషన్ లోపల ఉంటే బతుకుతారా? ఈ ప్రశ్నలే ఇప్పుడు అందరినీ ఆందోళనలో పడేస్తున్నాయి. ఇంతకీ ఎస్ఎల్బీసీలో ఉన్న టన్నెల్ బోరింగ్ మిషన్ కథ ఏంటో ఈ స్టోరీలో చూద్దాం. టన్నెల్ బోరింగ్ మిషన్ ఎలా ఉంటుందో ఇప్పుడు మీరు ఈ వీడియోలో చూడొచ్చు. స్క్రీన్లో కనిపిస్తున్న ఈ మిషన్ లాంటిదే ఇప్పుడు ఎస్ఎల్బీసీ ఇంటెల్ సొరంగ మార్గంలో కూడా ఉంది. పదమూడు పాయింట్ ఎనిమిది ఐదు కిలోమీటర్ దగ్గర ఇప్పుడు ఆ మిషన్ మట్టిలో ఇరుక్కుపోయింది. ఈ మిషన్తో పనిచేసే వారిలో ఎనిమిది మంది కార్మికులు కూడా అక్కడే చిక్కుకున్నారు. ఈ ప్రయాస అంతా ఇప్పుడు వారిని రక్షించడం కోసమే. ఎస్ఎల్బీసీ టన్నెల్లో ఉన్న boring machine double shield machine. ఈ మిషన్ని అమెరికాకు చెందిన రాబిన్ సంస్థ తయారు చేసింది. ఎస్ఎల్బీసీ సొరంగం తవ్వే కాంట్రాక్టును జేపీ గ్రూప్ రాబిన్ సంస్థకు అప్పగించింది. మొత్తం రెండు టీబీఎంలు, conveyor belt, backup system, spare పరికరాలన్నింటినీ రాబిన్ సంస్థకే అప్పగించింది జేపీ గ్రూప్. మన్యంవారి పల్లె నుంచి పనిచేస్తున్న మిషన్ పర్ఫెక్ట్గానే ఉంది. కానీ దోమలపెంట నుంచి వర్క్ మొదలుపెట్టిన మిషన్ ఇప్పుడు మట్టిలో కూరుకుపోయింది. టీబీఎం ఎలా పనిచేస్తుందో మనం ఈ విజువల్లో చూడొచ్చు. ఎస్ఎల్బీసీలో ఉన్న టీబీఎం పొడవు నాలుగు వందల మీటర్లుంది. ఈ మిషన్కి ముందు భాగంలో కట్టర్ హెడ్ ఉంటుంది. ఇది రౌండ్గా తిరుగుతుంది. ఈ కటర్ హెడ్ రౌండ్గా తిరుగుతూ భూమిని తొలుస్తుంది. అలా తొలిచిన మట్టి లేదా వ్యర్థాలను మిషన్ వెనక వైపున్న కన్వేయర్ బెల్ట్ మీదకు చేరుస్తుంది. రాళ్లైనా మట్టైనా ఎలాంటి కఠినమైన వ్యర్థాలైనా చాలా సునాయాసంగా తొలగించే శక్తి ఈ టీబీఎంకు ఉంటుంది. అంతేకాదు, సొరంగం తవ్వకంలో నీరు ఉబ్బికి వస్తే దాన్ని కూడా మోటార్ పంపుల సాయంతో బయటకు తోడేస్తారు. ఇప్పుడు ఎస్ఎల్బీసీలో కూడా అదే చేస్తున్నారు. ఎస్ఎల్బీసీలో ఉన్న టీబీఎంకు ఓ ప్రత్యేకత ఉంది. సొరంగంలో డ్రిల్లింగ్, బ్లాస్టింగ్ అక్కర్లేదు. అంతేకాదు, ఈ మిషన్ సొరంగం తవ్వేటప్పుడు శబ్దాలు కూడా చాలా తక్కువగా వస్తాయి. ఎస్ఎల్బీసీ సొరంగం పూర్తిగా నల్లమల అటవీ ప్రాంతం కింద నుంచి వెళ్తున్నందున పైన ఉన్న ప్రాంతం ఏమాత్రం ప్రభావితం కాకుండా ఈ మిషన్ పనిచేస్తుంది. పర్యావరణానికి కానీ వన్యప్రాణులకు కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా భూమి పొరల లోపలే పనిచేసుకుంటూ వెళ్తుంది. ఎస్ఎల్బీసీలో వాడుతున్న మిషన్ మట్టిని తవ్వి వెనక్కి పంపటమే కాదు, సొరంగం చుట్టూ సిమెంట్ పలకలను కూడా అంటిస్తూ వెళ్తుంది. ఇరవై నాలుగు గంటల్లో మూడు నుంచి నాలుగు మీటర్లు మాత్రమే ఈ మిషన్ తవ్వకం చేయగలుగుతుంది. ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీ నుంచి ఇరవై రెండవ తేదీ వరకు నాలుగు రోజులు పనిచేసిన ఈ మిషన్ కేవలం నాలుగైదు లారీల మట్టి రాళ్లను మాత్రమే బయటకు తీయగలిగింది. ఫిబ్రవరి ఇరవై రెండవ తేదీన ఈ ఊహించని ప్రమాదం జరిగింది. దోమలపెంట సొరంగ మార్గం ద్వారా పనిచేస్తున్న టీబీఎం పదమూడు పాయింట్ ఎనిమిది ఐదవ కిలోమీటర్ దగ్గరకు వెళ్ళగానే సొరంగం పైభాగం కూలిపోయింది. అమాంతం మట్టి వచ్చి టీబీఎం మీద పడిపోయింది. కొందరు కార్మికులు అక్కడి నుంచి తప్పించుకోగలిగారు. కానీ ఎనిమిది మంది అందులో పూర్తిగా కూరుకుపోయారు. మట్టితో పాటు నీరు కూడా భారీ ఎత్తున రావడంతో టీబీఎం ఉన్న ప్రాంతమంతా బురదమయమైంది. దీంతో మట్టిలో చిక్కుకున్న వ్యక్తులు ఎక్కడున్నారో కనిపెట్టడం అతిపెద్ద సమస్యగా మారింది. టీబీఎంలు విద్యుత్తోనే పనిచేస్తాయి. కానీ అందులో మిషనరీ పనిచేయడానికి దాదాపు ఏడు నుంచి ఎనిమిది వేల లీటర్ల ఆయిల్ని వినియోగిస్తారు. ఇప్పుడు ఎస్ఎల్బీసీలో ఇరుక్కున్న టీబీఎంలో ఆయిల్ లీకేజ్ జరిగినట్టు అధికారులు గుర్తించారు. ఫలితంగా టీబీఎం దగ్గరకు స్నిపర్ డాగ్స్ వెళ్లినా ఫలితం లేకుండా పోయింది. మట్టిలో కూరుకుపోయిన ఎనిమిది మంది కార్మికుల వాసనను పసిగట్టడానికి స్నిపర్ డాగ్స్ని వాడారు. కానీ ఆయిల్ వాసనలో మనుషుల వాసనను పసిగట్టలేక స్నిపర్ డాగ్స్ విఫలమయ్యాయి. దశాబ్దాల క్రితం నుంచే ఈ టీబీఎంలు అందుబాటులోకి వచ్చాయి. ప్రపంచంలో అనేక సొరంగ మార్గాలను తవ్వాయి. ఇప్పుడు ఎస్ఎల్బీసీకి వాడుతున్న రెండు టీబీఎంలు కూడా అత్యంత శక్తివంతమైనవని చెబుతున్నారు. అయితే శ్రీశైలం వరదల సమయంలో ఇప్పుడు పాడైన టీబీఎం నీటిలో మునిగిపోయింది. అదే టీబీఎం ఇప్పుడు సొరంగంలో కుప్పకూలి మట్టిలో ఇరుక్కుపోయింది. టీబీఎం లోపల మనుషులుంటే ఆ ఎనిమిది మంది బతికినట్టు, లేదంటే కొంత ఆందోళన వ్యక్తం చేయక తప్పదు.